RG1 ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లను చేస్తున్నామని RG1 DGM personnel Kiran Babu తెలిపారు. ఈ మేరకు RG1 GM కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం జీఎం లలిత్ కుమార్ ఆదేశాల మేరకు గోదావరిఖని పట్టణంలోని అన్ని స్కూల్స్ యాజమాన్యాలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కిరణ్ బాబు మాట్లాడుతూ జనవరి 26న రిపబ్లిక్ డే వేడుకలను జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఘనంగా నిర్వహించడాన్ని సన్నాహాలు చేస్తున్నామని, అందులో భాగంగా అన్ని స్కూల్ యాజమాన్యాలను వేడుకల్లో భాగస్వాములను చేస్తూ వారితో మార్చి 1 పరేడ్, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించనున్నామని తెలిపారు.
సింగరేణి కాలరీస్ RG1 area ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ చాలా ఘనంగా నిర్వహించడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. శ్రీ డి లలిత్ కుమార్ గారు, జిఎం RG1 గారి ఆదేశాల మేరకు ఈరోజు మన RG1 పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్ వాళ్ళ యాజమాన్యంతో ఈరోజు చర్చించడం జరిగింది. రిపబ్లిక్ డే రోజు మరి మార్చ్ ఫాస్ట్, అటు కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్ని స్కూల్స్ నుంచి రిప్రజెంటేషన్ ఉండాలి. చాలా ఘనంగా మనం నిర్వహించుకొని మన గౌరవాన్ని జిఎం గారికి గౌరవ వందనం సమర్పించి చక్కటి ప్రోగ్రాం నిర్వహించి మనం సింగరేణియన్స్ని అందరినీ కూడా ఉత్సాహపరచడానికి, అదేవిధంగా మరి యొక్క నేషనల్ ఫంక్షన్ కాబట్టి రిపబ్లిక్ డే చాలా ఘనంగా RG1 ఏరియాలో నిర్వహించడానికి ఈవినింగ్ హెచ్ఓడిస్తో కూడా మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. కావాల్సిన ఏర్పాట్ల గురించి మరి వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన యాజమాన్యం నుంచి వచ్చిన అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎంతమంది వచ్చారు అనేది మొత్తం మీద 305 మంది కల్చరల్లో పార్టిసిపేట్ చేయడానికి వివిధ స్కూల్స్ నుంచి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా 194 persons March past మా యొక్క సింగరేణి ఎస్ఎన్పిసి, అటు ప్రైవేటు ఎస్ఎన్పిసి, అదేవిధంగా ఈ యొక్క స్కూల్స్ అందరితో కూడా మంచిగా మార్చ్ ఫాస్ట్ నిర్వహించి, అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించి ప్రోగ్రామ్ని చాలా బీఫిట్టింగ్ మేనర్లో ఘనంగా నిర్వహించడానికి RG1 యాజమాన్యం ఏర్పాట్లు చేస్తూ ఉంది. సో ఇందుకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ప్రోగ్రాంలో అందరూ సింగరేణియులు, కుటుంబ సభ్యులు, యూనియన్స్ అందరూ కూడా విరివిగా పాల్గొని ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుతున్నాం. Thank you, thank you.
ఈ కార్యక్రమంలో RG1 అధికార ప్రతినిధి హనుమంతరావు, శ్రావణ్ కుమార్, కోఆర్డినేటర్లు మేడి తిరుపతి, నాగునూరి రవికుమార్, శ్రీరామ విద్యాలయం, Indo American school, Saint Paul, Singareni school యాజమాన్యాలు, అధికారులు పాల్గొన్నారు.